టీ ప్రేమికులు చాలా ఇష్టంగా టీ తాగుతారు కదా, బట్ నాకు టీ అంటే ఇష్టం ఉండదు. కాకపోతే గ్రీన్ టీ తీసుకుంటాను, హెల్త్కి మంచిది అని. యాక్చువల్గా నేను ఒక వీడియో చూస్తుంటే ఈ టీ బాక్స్ గురించి ఏదో ఒక వీడియో వచ్చింది. యాక్చువల్గా నాకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ టేస్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. అలాగే ఈ టీ బాక్స్లో ఈ గ్రీన్ టీ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూసారండి. ఇవి 20 వచ్చినాయి అనమాట టీ బ్యాగ్స్ మొత్తం. అంటే 10 ఫ్లేవర్స్, 10 into 2 20 వచ్చాయి. యాక్చువల్గా నేను ఇది ఇన్స్టామార్ట్లో తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్స్ ఇస్తాను. అసలు ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను ఇందులో ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇది హైబిస్కస్ సిన్నమన్ క్లవ్, అంటే ఒంటరెక్క మందారం ఆకులు, దాల్చిన చెక్క, లవంగం, టీ ఆకులు. అసలు ఫ్లేవర్ అయితే ఎంత బాగుందో తెలుసా అండి, చాలా అంటే చాలా బాగుంది. బట్ అందరికీ నేను చెప్పేది ఒకటే, గ్రీన్ టీ తాగండి, చాలా హెల్త్కి మంచిదన్నమాట. డే మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. టీ తాగకండి, టీ కంటే గ్రీన్ టీ చాలా మంచిది. ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching my video.